హలో అండి, welcome to our channel. ఈరోజు పచ్చి పప్పాయి కూర చేస్తున్నానండి. ఇలా పచ్చి బొప్పాయి తీసుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకొని ఇట్లా పైన తొక్కంతా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇట్లా పాలు వస్తాయండి తీసేటప్పుడు చూసుకోండి. అవి అంత పోయేటట్టుగా శుభ్రంగా కడుక్కోవాలి మనం. ఇలా చెక్కు తీసేసిన తర్వాత మళ్ళీ వాటర్ తోటి ఇలా బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నప్పుడు దీనిలో కొంచెం విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి మనం. తీసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బొప్పాయి కూర చాలా మంచిదండి. ఈ బాలింతలకి బాగా పాలు పడతాయని పెద్దవాళ్ళు ఎక్కువ పచ్చి బొప్పాయి తీసుకోండి అని చెప్తారు. దీనికి పైల్స్ ప్రాబ్లం ఉన్నా, కొలైన్ క్యాన్సర్స్ రాకుండా ఇట్లా చాలా వాటికి చాలా మంచిదండి. ఇది అమృత ఫలం అంటుంటారు వీటిల్ని. మనకు అన్ని రోగాలకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా బాగా పనిచేస్తుందండి. అందరూ ఇట్లా తప్పకుండా తీసుకోండి. ఎక్కువ మందికి బొప్పాయి ఇట్లా తింటే వేడి చేస్తుంది అని చెప్పి అనుకుంటారు కదా, కానీ అలాంటిది ఏమి ఉండదండి. ఇట్లా చేసుకుంటే కొబ్బరి, పచ్చి కొబ్బరితోటి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనము దీన్ని స్నాక్గా కూడా తీసుకోవచ్చు. దీన్ని ఏంటంటే ఇప్పుడు నేను రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తీసుకునే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా తిని మామూలుగా వట్టిది కూడా ఇట్లా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇలా తీసుకుంటే. ఇది ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా తగ్గడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుందండి. అయితే పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు కానీ కొంచెం ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కానీ ఇది తినకూడదని చెప్తారు. పండు బొప్పాయి అయితే ఇట్లా ఎవరైనా తీసుకోవచ్చు, కానీ పచ్చి బొప్పాయి తీసుకున్నప్పుడు కొంచెం ఇలాంటి వాళ్ళు తక్కువ తీసుకోవడం బెటర్ అండి. అవాయిడ్ చేయడం బెటర్ ఆ టైంలో, పీరియడ్స్ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో. ఇది కొంచెము ఈ బొప్పాయి కాయ ఏంటంటే కొంచెం దోరగా రెడ్డిష్గా వచ్చిందండి. పచ్చి బొప్పాయి కట్ చేసి ఇట్లా చేస్తాను నేను, అయినా చాలా బాగుందండి ఇట్లాంటి ఫ్రై. ఇంకా గ్రీన్గా కూడా ఉంటుంది కదా, కొంచెం బాగా లేత బొప్పాయి తీసుకుంటే బాగా గ్రీన్గా ఉండేది, అది కూడా బాగుంటుంది. కానీ ఇది ఏంటంటే క్యారెట్ బొప్పాయి అనే విధంగా వచ్చిందండి ఫ్రై. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇట్లా కొంచెం పసుపు, కారము దీనికి సరిపడా ఒక స్పూన్ కారం వేసేసుకొని, పచ్చిమిర్చి ముక్కలన్నీ యాడ్ చేసాం కాబట్టి పసుపు కారము సరిపడా సాల్ట్ వేసేసుకొని అన్నీ కలిపి మూత పెట్టేసి ఒక పావు గంట మగ్గాలండి బాగా.
కుక్కర్లో అయినా పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానిచ్చి తర్వాత ఇలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. నేనేమో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది ఒక పావు గంట మగ్గితే సరిపోద్ది. తర్వాత మనం ఇంకా పచ్చి కొబ్బరి అలా మిక్సీకి పట్టిన పచ్చి కొబ్బరి యాడ్ చేసేసుకోవడమేనండి. ఇట్లా మగ్గింది, కొంచెం సేపు కలబెట్టి చూసుకుందాము. చాలా బాగుంది కదండి. చూడండి, ఇది క్యారెట్ లాగానే చాలా చక్కగా వస్తుందండి. మీరు కూడా ఇలా పిల్లలకి అలవాటు చేయండి ఇలాంటి కూరలు. 5 నిమిషాలు మగ్గిపోయిందండి ఇది, చూద్దాము. కలిపెట్టేసేసుకొని ఒకసారి. ఇది చూడడానికి రెడ్గానే ఉందండి, చాలా గట్టిగా ఉందండి. ఇది గట్టి ముక్కలుగా బాగుందండి, ఫ్రెష్గా తోట నుంచి తెచ్చారు, అందువల్ల చాలా గట్టిగా ఉంది. ఉడకడానికి కూడా టైం పట్టిందండి. ఇప్పుడు ఫైనల్గా ఇంక పచ్చి కొబ్బరి కోటింగ్ వేసేసుకొని దానిపైన చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా ఒక కొబ్బరికాయ అంతా తీసుకొని 2 ముక్కలు కట్ చేసుకున్నానండి నేను. 2 కొబ్బరి చిప్పలు ఇట్లా చాలా అంటే 1.5 కిలో దాకా వచ్చిందండి ఆ బొప్పాయికి. దానికి తగ్గట్టుగా కొబ్బరి కూడా బాగా పట్టింది. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందరు తప్పకుండా చేసుకోండి ఈ రెసిపీ. చూడండి ఎంత చక్కగా ఉందో. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి కలిపెట్టి మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఆ కొబ్బరి వాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యి బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. దీన్ని ఇలాగ స్నాక్ రూపంలో కూడా తీసేసుకోవచ్చండి ఇష్టమైతే. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. Thank you for watching. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.